Welcome back to my channel అండి. సో మీకు ఈ వీడియోలో అయితే ఉసిరికాయ పచ్చడి ఎలా పెట్టాలని అయితే చెప్తున్నాను. సో మీకు ఆల్రెడీ తెలుసు అనుకుంటాను, కాకపోతే నా స్టైల్ ఎలా పెట్టానని అయితే చెప్తున్నాను. ఇది నేను తీసుకున్నది ఉసిరికాయలు ఎన్ని అంటే వన్ అండ్ హాఫ్ కేజీకి వన్ అండ్ ఒకటి పావు కేజీ అండి. ఒకటి పావు కేజీ క్వాంటిటీ చెప్తున్నాను. ఇక్కడ హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు తీసుకోవాలి. హండ్రెడ్ గ్రామ్ చింతపండు తీసుకొని హాట్ వాటర్ వేసి కొద్దిసేపు నానబెట్టుకోవాలి. ఎందుకంటే కూల్ వాటర్ వేసారనుకోండి పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిలవ ఉండదు. అందుకని మనం హాట్ వాటర్ వేసుకున్నాం అనుకోండి, సో ఎక్కువ రోజులు నిలవ అయితే ఉంటుంది. ఇది ఆవ ఆవ పచ్చడి కదండి, అంటే మనం ఎక్కువ రోజులు నిలవ ఉండడానికి కదా పెట్టుకుంటుంది. సో అందుకనేసి మీరు హాట్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత ఏం చేయాలంటే ఉసిరికాయలు బాగా కడిగి పెట్టుకొని తుడుచుకొని ఎక్కడ తడి లేకుండా అయితే మీరు తీసుకోవాలి. ఒకటి పావు కేజీకి అండి ఇది క్వాంటిటీ మొత్తం. ఓకే, సో తర్వాత ఇగోండి ఉసిరికాయలు నేను తీసేసుకున్నాను. ఆల్రెడీ కడిగి బాగా తుడిచిపెట్టుకొని ఉన్నాను. సో తర్వాత ఏంటంటే పౌడర్ తయారు చేసుకోవాలి. ఆ పౌడర్కి ఏమేం కావాలి అంటే ఆవాలు, మెంతులు. ఆవాలు వచ్చేసరికి నేను రెండున్నర స్పూను, నెక్స్ట్ మెంతులు వచ్చేసరికి ఒకటి పావు స్పూన్ అండి. ఎక్కువ వేసుకోవద్దు, మళ్ళీ చేదుగా అవుతుంది. సో ఆవాలు వేసుకొని బాగా కొంచెం చిటపట్లాడిన తర్వాత మెంతులు వేసుకోవాలి. వేపుకున్న తర్వాత కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత పొడి పట్టుకోవాలి మిక్సీలో. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి ఏంటంటే ఇక నూనె తీసుకొని అదే బాండీలో నూనె హాఫ్ కేజీ తీసుకోండి. కాదు మేము తక్కువ తీసుకొని ఉడకబెట్టుకుంటాము కాయలు అనుకుంటే అది మీ ఇష్టం అండి. నేనైతే గ్రౌండ్ నట్ ఆయిల్ అయితే వాడుతున్నాను, మీరు ఏ నూనె అయినా వాడుకోవచ్చు అండి, అది మీ ఇష్టము. సో ఇక్కడ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వచ్చేసరికి ఇక్కడ ఉసిరికాయలు అయితే వేస్తున్నాను. అది మీరు అన్ని కాయలు ఒకేసారి అయితే మీకు బాయిల్ అయితే అవ్వవు, అది డిపెండ్ ఆన్ సిచ్యువేషన్ అండి. మీరు రెండు సార్లు అయినా ఉడకబెట్టుకోవచ్చు, మూడు సార్లు అయినా ఉడకబెట్టుకోవచ్చు. ఇలా ఉడికిన తర్వాత అవి ఉడికాయా లేదా అని తెలుసుకోవడానికి ఇక్కడ నేను ఫోక్ తీసుకొని చూడండి, స్మూత్గా లోపలికి కానీ వెళ్తే అప్పుడు మనకి ఉడికిపోయినట్టుగా తెలుస్తుంది అనమాట. సో అలా కొంచెం బ్రౌన్ కలర్ రావడం రా వచ్చేసిన తర్వాత తీసి మనం పక్కన పెట్టుకోవచ్చు అండి. ఇంకో విషయం అండి, ఆయిల్ కానీ ఎక్కువ కానీ మీరు తీసుకుంటే పొంగు వస్తుందండి. సో కేర్ఫుల్గా చూసుకొని మీరు ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. ఓకే, ఇవి నేను మూడు సార్లుగా వేసుకున్నానండి, నాకు మూడు ఆయిల్ అయిపోయాయి. సో అవి కొంచెం చల్లారి పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకున్నారనుకోండి మిగిలిన ప్రాసెస్ అయ్యేంత వరకు అవి చల్లగా అయిపోతాయి. తర్వాత వచ్చేసరికి ఇక ఆల్రెడీ మనం చింతపండు తీసి పెట్టుకొని ఉన్నాం కదా, అది ఇప్పుడు మనం గుజ్జు తీసుకోవాలి. సో మీరు కష్టము పిసకడం అనుకుంటే మీరు మిక్సీ వేసి బాగా గట్టిగా పట్టుకొని తర్వాత మీరు ఇట్లా తయారు చేసుకోవచ్చండి. సో నా వల్ల కాదని మా హస్బెండ్ అయితే హెల్ప్ తీసుకున్నాను. నెక్స్ట్ ఈ ఈ చింతపండు గుజ్జుని ఏం చేయాలనేది చూడండి. ఇదిగోండి నేను పౌడర్ అయితే పట్టి పెట్టుకొని ఉన్నాను ఇంకా. సో ఈ పౌడర్ని ఎప్పుడు కలపాలనేది అయితే చెప్తాను నేను. సో నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అంటే ఇక తాలింపు వేసుకోవాలి అదే నూనెలో. సో నూనెలో వచ్చేసరికి ఆవాలు రెండున్నర రెండు పావు స్పూను, నెక్స్ట్ జీలకర్ర రెండు పావు స్పూను, ఎండుమిర్చి వచ్చేసరికి నాలుగు స్పూన్లు అండి, నాలుగు అండి. సో నాలుగు స్పూన్లు కాదు, నాలుగు లేదా ఐదు ఎండుమిర్చి అండి, అది మీ ఇష్టము. ఆవాలు, జీలకర్ర, నెక్స్ట్ ఎండుమిర్చి. తర్వాత పసుపు వేసుకోవాలండి. పసుపు వచ్చేసరికి రెండు పావు అండి. అన్ని పావులు ఎందుకు చెప్తున్నానంటే నేను తీసుకున్నది కాయలు ఒకటి పావు కాబట్టి, సో అందుకు నాకు పావు యాడ్ అవుతుంది. సో మీ క్వాంటిటీని బట్టి మీరు యాడ్ చేసుకోవచ్చు. నేను రెండు పావు స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను పసుపుని. నెక్స్ట్ హాఫ్ హాఫ్ స్పూను ఇంగు వేసుకున్నానండి. ఇవన్నీ టేబుల్ స్పూన్లు అండి, మీకు కనపడుతున్నాయి చూడండి క్లియర్గా. నేను వేసే స్పూన్లు కూడా కనపడుతున్నాయి మీకు. సో హాఫ్ స్పూన్ వచ్చేసరికి నేను ఇంగు వేసుకున్నాను. సో ఇవి కొంచెం లైట్గా వేగి కొంచెం బాయిల్ అయిన తర్వాత ఇక ఆల్రెడీ మనం గుజ్జు ప్రిపేర్ చేసుకున్నాం కదా, చింతపండు గుజ్జు, అది వేసుకొని కొద్దిసేపు అయితే మనం ఉడకనివ్వాలి అందులో. ఎందుకంటే పచ్చి వాసన పోవాలి కదా. సో మనకు ఎలాగైతే పులిహోరకి ఉడకబెట్టుకుంటామో అలాగే ఇప్పుడు కూడా చింతపండుని ఉడికించుకుంటాము. సో అది ఉడుకుతూ ఉంటది కదా, ఆ ఉడుకుతూ ఉన్నప్పుడు ఏంటంటే నెక్స్ట్ వెల్లుల్లి మనం ఒలిచి పెట్టుకొని ఉంటాం కదా, వెల్లుల్లి అయితే అవసరం అండి. ఇక్కడ వెల్లుల్లి రెబ్బలు అది మీ ఇష్టం, మీరు ఎక్కువ వెల్లుల్లి తింటాను అనుకుంటే మీరు ఎన్నైనా వేసుకోవచ్చు. నేను కొన్నే వేసాను. సో వెల్లుల్లి. నెక్స్ట్ వచ్చేసరికి ఉప్పు, తగినంత ఉప్పు వేసుకోండి మీరు, అర్థమైంది అనుకుంటున్నాను. కారం అయితే హండ్రెడ్ గ్రామ్ కారం అయితే వేసుకోవాలండి. సో ఇందులోనే వేయడా ఇందులో వేయొద్దు ఉప్పు కారము. ఉప్పు కారం ఎప్పుడు వేయాలనేది అయితే నేను చెప్తాను, అంటే క్వాంటిటీ కోసం అయితే చెప్పాను. ఇప్పుడు ఇంకా అది ఉడికించుకున్నాను కదా, కొంచెం అది చల్లారిన తర్వాత ఇప్పుడు అంతలోపు ఉసిరికాయలు అయితే చల్లారిపోయాయండి. ఇప్పుడు ఆల్రెడీ మనం పడి పొడి పట్టుకొని ఉన్నాం కదా, ఆ పొడి ఇక్కడ వేస్తున్నాను నేను, మొత్తం స్ప్రెడ్ చేస్తున్నాను అనమాట. సో అలా మనము ఒకే చోట వేసుకోకుండా కాయలు మొత్తం మీద అట్లా స్ప్రెడ్ చేసుకోవాలని అనుకోండి, ఆటోమేటిక్గా ఏమవుతుందంటే అవన్నీ కాయలకి పడతాయి అన్నమాట. ఇప్పుడు చెప్పాను కదండి కారము హండ్రెడ్ గ్రామ్స్ కారం అండి. కారం అనేది ఇంకా ఇంకా మేము ఎక్కువ తింటామంటే ఒక స్పూన్ రెండు స్పూన్లు ఎక్కువ వేసుకోండి, ఇంకా అది మీ ఇష్టం. సో ఉప్పు అయితే తగినంత వేసుకోండి, టేస్ట్ చూసుకొని. సో ఉప్పు అయితే వేసుకోండి. నేనైతే ఇక్కడ మూడు స్పూన్లు వేసానండి ఉప్పు అయితే. సో మీకు స్పూన్స్ కనపడుతున్నాయి చూడండి, ఇప్పుడు టూ వేసాను, ఇది థర్డ్ స్పూను. ఓకే, నెక్స్ట్ తర్వాత కూడా నేను మళ్ళీ ఇంకో స్పూన్ అయితే వేసాను, అదిగోండి. సో అది సరిపోలేదు అనుకుంటే మీరు చెక్ చేసుకోండి ఒకసారి. ఇలా మిక్స్ చేసేసుకోండి బాగా. ఇవే ఇవి చల్లారాలండి. అక్కడ చింతపండు అయినా చల్లగా ఉండాలంటే గోరువెచ్చగా అయితే ఓకే, చల్లగా అంటే మరీ అంత చల్లగా కాదు, గోరువెచ్చగా ఉండాలి. సో ఇలా మిక్స్ చేసేసుకోవాలి బాగా నీట్గా. ఇలా మిక్స్ చేసుకున్నారనుకోండి ముక్కలకి బాగా పడతాయి అన్నమాట. ఎందుకంటే ఉసిరికాయ పచ్చడి కదండి, ఉసిరికాయ పచ్చడి చాలా మంచిది అన్ని పచ్చళ్ళ కంటే. యాక్చువల్గా అయితే పచ్చడి ఎక్కువ తినకూడదు అంటారు, ఓకే, అంటే నిలవ పచ్చళ్ళు ఎక్కువ తినకూడదు అంటారు, డీహైడ్రేషన్ అవుతుంది అనేసి. సో కానీ ఉసిరికాయ పచ్చడి ప్రాబ్లం లేదులేండి, ఏం కాదు. సో ఇదిగోండి ఆల్రెడీ నేను చల్లార్చుకున్న చింతపండు గుజ్జు అనేది నూనె మొత్తం వేసేసానండి అందులో. సో ఇంకా వేసేసుకొని బాగా మనం కలుపుకోవాలన్నమాట.
సో బాగా అంటే ఇది చల్లగా ఉండకూడదండి, రెండు కూడా గోరువెచ్చగా ఉండాలి. కాయలు గోరువెచ్చగా ఉండాలి, చింతపండుది కూడా గోరువెచ్చగా ఉండాలి. మీకు నూనె కనిపిస్తుంది చూడండి, కరెక్ట్గా నేను హాఫ్ కేజీ నూనె అయితే వాడానండి. Okay, one and half one ఒకటి బావు కాయలకి నేను హాఫ్ కేజీ నూనె అయితే తీసుకున్నాను. సో ఈ నూనె అనేది సరిపోతుందండి, ఇంకా ఎక్స్ట్రా యాడ్ అయితే చేయని అవసరం లేదు. ఎందుకంటే నేను త్రీ డేస్ తర్వాత నేను ఈ వీడియోని మీకైతే అప్లోడ్ చేస్తున్నాను. సో నేను ఆ టే ఆ పచ్చడి టేస్ట్ చూశాను, ఒక సరిపోయింది, కరెక్ట్ క్వాంటిటీ సరిపోయిన తర్వాతే నేను ఈ వీడియో మీకు అప్లోడ్ అయితే చేస్తున్నాను. అంటే వీడియో తీసాము కానీ అప్లోడ్ అయితే చేయలేకపోయాను. ఇప్పుడు నేను ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చి మీకు వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. మా హస్బెండ్ మాట్లాడిస్తున్నారు నాతోటి. సో పచ్చడి బాగా పెట్టినట్టున్నావు, ఎలా ఉందా ఏందా అనేసి. సో నాకైతే ఈ రోజుటికైతే ప చట్నీ అయితే చాలా టేస్టీగా ఉందండి. పచ్చడి చట్నీ అన్నాను, సారీ, పచ్చడి అండి. సో చాలా టేస్టీగా ఉంది. మా హస్బెండ్ నవ్విస్తున్నారు, ఓ ఫస్ట్ టైం నువ్వు పచ్చళ్ళు కూడా పెట్టావు, బాగానే పెట్టావు అనేసి. బట్ ఈ పచ్చడి చేయడానికి మా హస్బెండ్ హెల్ప్ చేశారులేండి. ఓకే, సో ఇప్పుడు ఇంకా రిమైనింగ్ అంత పచ్చడి దాంట్లో తీసేసిన తర్వాత గుజ్జు ఉంటుంది కదండి, ఆ గుజ్జుతోటి అందరికైతే కలిపి ముద్దలైతే పెట్టేశాను. సో అందరూ బాగుందన్నారు. ఈ రోజు అయితే నేను అన్నంలో కూడా కలుపుకొని తిన్నాను. నేను ఈ రోజు మూడు రోజుల తర్వాత నేను మీకు వీడియో అయితే పంపిస్తున్నానని చెప్తున్నాను కదా, అన్నంలో కూడా వేసుకొని తిన్నాను. సో చాలా టేస్టీగా ఉంది, కరెక్ట్గా ఉందండి. ఈ కరెక్ట్ క్వాంటిటీ తోటి కానీ వేసుకుంటే బాగుంటుందండి. ఓకే అండి, బాయ్. నచ్చితే షేర్ చేయండి.